स जातोऽस्य यत्पुरुषेण हविषा वसन्तो अस्यासीदाज्यम् सप्तास्यासन् परिधयः देवाय यज्ञं दन्वानाः तं यज्ञं बर्हिः प्रौच्छन्न तेन देवा अजयन्त तस्माद्यज्ञात् सर्वहुतः।
కొంచెం వెనక్కి రండి.
सर्वाणि रूपाणि विजित्य धीरः सा पुरस्ताद्यमुदाजहार तमेवं विद्वानमृत इह भवति।
ఏమండి?
प्रजापतिश्चरति गर्भे अन्तः।
ఫొటోస్ తీస్తున్నాను, నేను వీడియోస్ తీస్తున్నాను.
అక్కడ దాకా ఉండొచ్చు. అది ఇక్కడ దాకా. దీంట్లో ఉంటుంది, దాంట్లో ఉంటుంది.
ఒక గ్రూప్ ఫోటో తీస్తుందా? ఒక గ్రూప్ ఫోటో ఇక్కడ.
ब्राह्मणास्य मुखमासीत् पूर्वोपदस्य वैश्यः चन्द्रमा मनसो जातः चन्द्रस्याग्निश्च
మరి మీరు ఇంకా చాలా మాకు చాలా అవసరాలు ఉన్నాయి సార్. వాటిని మేము పేపర్ రూపంలో మీకు తెలియజేస్తున్నాము. పిల్లలు సంతకాలు కూడా చేశారు దాని మీద. కనుక వాటిని మీకు ఇప్పుడు ఇస్తున్నాం సార్. ఇంతవరకు మీరు మా కాలేజీకి వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సమయాన్ని ఆనందబాబుకి ఇస్తాం సార్.
అద్దంకి
ఇంకా బాగున్నాయా?
జాగ్రత్త జాగ్రత్త మనోజ్.
వాళ్ళు స్కూల్కి అనుకున్నాము, కానీ ఇక్కడికి వస్తే కాలేజీ పిల్లలు కూడా కావాలంటే సరే మళ్ళీ మాట్లాడి.
తీసుకో.
అరే గాలి కొట్టించుకొని ఎక్కువ, గాలి కొట్టించుకొని ఎక్కువ నువ్వు అది కూడా దీంట్లో రన్ చేస్తాం.
వినపడలా మాకు, వినపడలా? ఇంకొకసారి. Good good. అందరికీ నమస్కారాలండి. ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు నా చేతుల మీద 33/11 kV ఒక సబ్ స్టేషన్ని ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా 7.5 కోట్లకి ఈ మున్సిపల్ ఏరియాలో రోడ్లు, డ్రైన్స్ చేయటానికి దానికి సంబంధించిన శంకుస్థాపన, అదేవిధంగా ఒక కమ్యూనిటీ హాల్ 2012లో శంకుస్థాపన చేసిన కమ్యూనిటీ హాల్ అంటే వదిలేశారు. గత ప్రభుత్వాలు అయితే పూర్తిగా నెగ్లెక్ట్ చేసాయి. దాన్ని మళ్ళా మంత్రివర్యులు యాక్చువల్గా దాన్ని పూర్తి చేయటం, ఈరోజు దాన్ని ఇనాగ్రేషన్ నా చేతుల మీద చేయటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ ఏరియాని నేను గమనించాను. ఆ ఏరియాలో ఉండే వాళ్ళందరూ బిలో యావరేజ్ వాళ్ళు ఎక్కువ. అటువంటి వాళ్ళకి ఒక కమ్యూనిటీ హాల్ ఇటువంటి అవసరం చాలా అవసరం ఉంది. అటువంటి అవసరాన్ని గమనించి మంత్రి గారు యాక్చువల్గా ఏరియాలో ఇమీడియట్గా దాన్ని చేయించడం నిజంగా మనందరం సంతోషించగలది. అదేవిధంగా ఈరోజు ఒక డైనింగ్ హాల్ యొక్క ఇనాగరేషను, అదేవిధంగా విద్యార్థులకి సైకిళ్ళు మొత్తం దాదాపు 4800 బైసికల్స్ మొత్తం ఇస్తున్నారు. 4800 టోటల్గా 4800. ఈరోజు 238 సైకిళ్ళు యాక్చువల్గా ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దీనికి నెక్స్ట్ 4 లక్షలుగా వాళ్ళు పూర్తి సపోర్ట్ చేశారు. వాళ్ళు కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఖచ్చితంగా నా యొక్క మున్సిపల్ శాఖ నుంచి ఈ యొక్క మున్సిపాలిటీకి చేయాల్సిన సపోర్ట్ 100% ఉంటుందని మరొకసారి చెప్తూ, ఎందుకంటే రవికుమార్ గారు 5 సార్లు గెలిచారు, నేనైతే ఎలక్షన్లో గెలిచిన ఒకసారి. ఆయన అనుభవం నాకంటే 5 రెట్లు ఎక్కువ. ప్రజల యొక్క నాడు పూర్తిగా ఆయనకు తెలుసు, ప్రజలకు ఏం అవసరం, ఎప్పుడు ఏం చేయాలని. అటువంటి వ్యక్తి మీకు ఎమ్మెల్యే కావటం, మంత్రి కావటం ముఖ్యంగా మీ యొక్క కాన్స్టిట్యున్సీ యొక్క అదృష్టం తెలియజేస్తూ ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
వేసుకున్నట్లు వందలాది వేలాది లక్షలాది విద్యార్థుల గుండెల్లో చదువుల సూర్యుడుగా పొంగూరు నారాయణ గారికి మా ప్రభుత్వ జూనియర్ కళాశాల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే గౌరవనీయులు శ్రీ డాక్టర్ వి వినోద్ కుమార్ గారు ఐఏఎస్ బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీమతి జె పద్మావతి గారు ఆర్జేడి గారికి, అలాగే శ్రీ టికే
చేస్తున్నాము. మరియు మీరు మా కాలేజీకి వచ్చి మేము ఏది అడిగినా కానీ కాదనకుండా మాకు చాలా సహాయం చేస్తున్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భోజనశాల దాన్ని ఏర్పాటు చేసి దాని ఓపెనింగ్ మీరు ఈరోజు చేస్తున్నందుకు ఘనంగా మీకు మా హృదయపూర్వక.
ఓం శ్రీ గురుభ్యో నమః.
చేయి స్వామి నువ్వు.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం.
సార్ కొంచెం వెనక్కి పెట్టుకోండి మొబైల్.
శ్రీమహాగణాధిపతయే నమః. ధాతా పురస్తాద్యముదాధార
నేను ఎక్కడ అడ్డం ఉన్నా మీకు మరీ దానం చేస్తున్నారు.
సార్ కొంచెం పైకి రండి సార్. సార్ పైకి రండి సార్.
సార్ ఒక్కడికి పై
ఫోటో తీస్తున్నా, వీడియో తీస్తున్నా సార్.
సార్ సార్
అది తీసేయండి సార్, పొగ వస్తుంది సార్, తీసేయండి, పొగ వస్తుంది.
తప్పకుండా మనం వచ్చినప్పుడు ఈ పని చేద్దామని చెప్పి అన్నమాట నిలబెట్టుకున్నటువంటి మరి ఏకైక నేత మన మినిస్టర్ గారు గొట్టిపాటి రవికుమార్ గారికి మంత్రివర్యులు ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 1-10-2012లో శంకుస్థాపన చేయడం జరిగింది. మరి దాదాపు 11 సంవత్సరాలకి ఇది పూర్తయింది. మధ్యలో ప్రభుత్వాలు మారిన.
సహకరిస్తారని కోరుకుంటూ గౌరవ రవికుమార్ గారిని ఈ విషయం గురించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
వదిలే వదిలే వదిలే.
కాపీ గారిని, టౌన్ ప్లానింగ్ కాపీ గారిని, మన మున్సిపల్ కమిషనర్ అలీ గారిని కూడా వేదిక మీద రావాల్సిన రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. దయచేసి అందరూ కూర్చోవాలని సీఏ గారు కూర్చోబెట్టండి సార్. దయచేసి.
మన్నం వాణి, మన్నం జ్యోతి, మన్నం జ్యోతి, అనపర్తి నాగమ్మ, అనపర్తి నాగమ్మ.
దాసరి పద్మావతి, ప్రభావతి, దాసరి ప్రభావతి, కొమ్ము రోజా, ప్రభావతి, గంగమ్మ, బాణ గంగమ్మ, వీరేశమ్మ, అన్న వీరేశమ్మ, అన్నం లక్ష్మి, లక్ష్మి, అనపర్తి వీరేశమ్మ, లక్ష్మి, అన్న అనపర్తి వీరేశమ్మ. ఇటుకల వీరమ్మ, ఇటుకల వీరమ్మ, ఇటుకల వీరమ్మ, అన్నం జయమ్మ, వీరమ్మ, భాగ్యమ్మ.
ఆ వాటర్ బాడీ చేయమంటే దానికి 6,23,00,000 యాక్చువల్గా శాంక్షన్ చేస్తున్నానని సభాముఖంగా తెలియజేస్తూ, అన్నిటికంటే ఇంపార్టెంట్ బైపాస్ రోడ్. నేను లాస్ట్ ఎందుకు మాట్లాడుతున్నానంటే చాలా పెద్ద మొత్తం అంటున్నారు మంత్రి గారు, చిన్న మొత్తం కాదు. అది దాదాపు 17 లక్షలు 17 కోట్లు అవుతుంది. అంతా ఇంత కాదు. ఈ మధ్య అడిగితే అప్పుడు 3 కోట్లు, అప్పుడు 2 కోట్లు, దాదాపు బహుశా ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు హైయెస్ట్ తీసుకొచ్చింది నా దగ్గరికి వచ్చి మీ మంత్రి గారే. ఇప్పుడు బహుశా నన్ను ఇచ్చింది ఈ 15 కోట్లు. అది మీ మంత్రి గారి యొక్క చాకచక్యం. సరే, ఏదైనా మనం ప్రజలకు చేయాలా, ముఖ్యమంత్రి గారు అది చెప్తుంటారు. దీన్ని యాక్చువల్గా వర్కౌట్ చేస్తానని చెప్పాను. 2 ఫేజుల్లో దీన్ని యాక్చువల్గా వర్కౌట్ చేసి ఖచ్చితంగా మీ మంత్రి గారు, మీ ఎమ్మెల్యే గారు, మంత్రి గారు అడిగిన ప్రకారం దీన్ని ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితి. గత ప్రభుత్వం చెత్త పన్ను కలెక్ట్ చేసింది, ప్రజల దగ్గర నుంచి చెత్త పన్ను కలెక్ట్ చేసింది. కానీ 85 లక్షల చెత్తని డంప్ యార్డ్ వదిలేసి వెళ్ళిపోయింది. 85 లక్షల చెత్త. మొన్న అక్టోబర్ 2వ తేదీ కాకుండా గత సంవత్సరం అక్టోబర్ 2వ తేదీ ముఖ్యమంత్రి స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేస్తూ మచిలీపట్నంలో ప్రశ్నేశారు, ఎంత చెత్త గత ప్రభుత్వం వదిలిపోయిందని. 85 లక్షల టన్నులు అని చెప్తే వెంటనే ముఖ్యమంత్రి గారు ఇదే విధంగా సభ జరుగుతుంటే వాళ్ళ సమక్షంలో నా చెయ్యి చూపించి, నారాయణ ఎంతకాలంలో ఆ చెత్త మొత్తం తొలగిస్తారంటే నేను 2-3 ఏళ్ళు పడుతుందన్నా. కాదు కాదు, నాకు 1 ఇయర్లో కంప్లీట్ చేయాలని ఆదేశించారు. ఆ ఆదేశం ప్రకారం అధికారులు, ఆ ఏజెంట్స్ మొన్న అక్టోబర్ 2వ తేదీకి 85 లక్షల చెత్తని రాష్ట్రంలో డంప్ యార్డ్స్ తొలగించారు. నిజంగా వాళ్ళందరినీ అభినందిస్తున్నారు. మీ యొక్క కమిషన్ కూడా అభినందిస్తున్నారు. మీ దగ్గర ఉన్న చెత్త కూడా తొలగించారు. ఇలా గత ప్రభుత్వం చేసిన చెత్త పనులన్నింటినీ మనం ఒక్కొక్కటి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో చేస్తూ ఉన్నారు. ఆ విధంగా లెగసీ షిప్ హౌసెస్, తర్వాత అమృత స్కీమ్, అమృత 2.0 స్కీమ్. ఆ స్కీము గత ప్రభుత్వంలో వచ్చింది, ఇప్పుడు కాదు. 8,500 కోట్లు గత ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం సెలెక్ట్ చేసింది 8,500 కోట్లు. అయితే వాళ్ళు ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఇవ్వాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే, కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే దానికి మ్యాచింగ్ ఇవ్వక ఆ 8,500 కోట్లు పోయింది. దాన్ని మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు దాన్ని మళ్ళీ రివైజ్ చేయించారు. దాంట్లో భాగంగా మీ మున్సిపాలిటీకి 111 కోట్లు ముఖ్యమంత్రి గారు దాంట్లో పెట్టించారు. ఈ డ్రింకింగ్ వాటర్ ఈ యొక్క మున్సిపాలిటీకి 100కి 100 రూపాయలు ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఉండాలా, ప్రతి ఇంటికి చక్కటి వాటర్ ఇవ్వాలని 111 కోట్ల రూపాయలు దాంట్లో పెట్టాం. అది కూడా 2-3 రోజుల టెండర్ వస్తుంది. అది స్టార్ట్ అయితే 1 ఇయర్ లోపల ఆ ప్రాజెక్ట్ కూడా 111 కోట్లు కంప్లీట్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెల్లపూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పిఆర్పి, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.